వాహన జీవితం ఆసక్తికరమైన విషయాలు. ప్రశ్న 1: సగటు కారు ఎంతకాలం ఉంటుంది? అవును, సగటు కారు 12 నుంచి 15 వరకు సంవత్సరాలు లేదా 150,000 -200,000 మైళ్ళు ఉంటుంది. ప్రశ్న 2: మిలియన్ మైళ్ల కార్లు వాస్తవమా? అవును, కొన్ని వాహనాలు మిలియన్ మైళ్లను చేరుకుంటాయి. ప్రశ్న 3: కొత్త కారు ఎంత త్వరగా విలువను కోల్పోతుంది? మొదటి సంవత్సరంలోనే 10 నుంచి 20% కోల్పోతుంది. ప్రశ్న 4: కారు జీవితకాలాన్ని ప్రభావితం చేసే ముఖ్యమైన అంశం ఏమిటి? నిర్వహణ, నిర్వహణ, నిర్వహణ. ప్రశ్న 5: కారు జీవితాంతం తర్వాత ఏమి జరుగుతుంది? 80 నుంచి 95% వాహనం రీసైకిల్ చేయబడుతుంది. ప్రశ్న 6: ఎలక్ట్రిక్ వాహనాలు ఎలా ఉంటాయి? లు తక్కువ కదిలే భాగాలతో ఉంటాయి, కానీ బ్యాటరీ క్షీణత ఉంటుంది. ప్రశ్న 7: ప్రపంచంలో పురాతనమైన కారు ఏది? 1884 డీడియోన్ బోటన్ steam Car ఇప్పటికీ నడుస్తుంది.
Hello AI facts, please subscribe.